ఒక ఊరిలో పేదవాడు అయిన రాము తన రాజుగారి దగ్గర పనిచేసేవాడు. ఆ రాజుగారు ఇలా మాట్లాడుతూ ఉంటారు.
రాము, ఎలాగైనా నాకు సంబంధం లేదు. నువ్వు ఈ సంవత్సరం మొత్తం నాకు నువ్వు పని వట్టిగానే చేయాలి. నీకు నేను జీతం అస్సలు ఇవ్వను. నువ్వు చేసిన పనికి నేను క్షమించి ఒక సంవత్సరం మాత్రమే చేయమంటున్నాను. అయ్యగారు, నేను చేసిన తప్పుకు నన్ను క్షమించండి. కానీ మీరు జీతం మాత్రం ఇవ్వకుండా ఉండనని అనకండి. కావాలి అంటే నేను దానికంటే కొంచెం ఎక్కువే పని చేస్తాను. దాంట్లో ఈ బాకీ మొత్తం తీర్చేయండి. అంతేకాని నా పుట్ట మీద కొట్టకండి. మీకు దండం పెడతాను. ఎలాగైనా మీరు నాకు కొంచెం జీతమైనా ఇవ్వండి. మొత్తమే ఇవ్వకపోతే నా కుటుంబాన్ని సాగడం చాలా కష్టమవుతుంది. నా కుటుంబం నడి రోడ్డున పడుతుంది. వాళ్ళకి కడుపు నిండా తిండి కూడా దొరకదు. నేను చేసే ఈ పని వల్లనే వాళ్ళు తినగలుగుతున్నారు. దయచేసి నన్ను క్షమించి నా యందు దయతలిచి ఈ ఒక్క సహాయం చేయండి. నేను మిమ్మల్ని ఇంకా ఇంతకు మించి ఏమీ కోరలేను.
అంతలోనే అక్కడికి ఒక అతను వచ్చి ఇలా అంటాడు.
అసలు విషయం ఏమైంది? ఎందుకు మీరు అతన్ని అలా తిడుతున్నారు? తన తప్పేంటో నేను తెలుసుకోవచ్చా? కొంచెం వివరిస్తారా? ఏమీ లేదు బాబు, ఇతను పనివాడు, నా దగ్గర పని చేస్తాడు. నా ధాన్యం బస్తాలు మోస్తూ ఉన్నాడు. అప్పుడు ఒక ధాన్యం బస్తా నా కోడి మీద వేశాడు. అది అక్కడికక్కడే చచ్చిపోయింది. ఇప్పుడు ఇతని వల్ల అది పెట్టే సంవత్సరం కోడిగుడ్లు నాకు లాస్ తెచ్చాడు. అందుకని సంవత్సరం మొత్తం ఇతనిని నా కింద పని చేయమని అంటున్నాను. దానికి అనుగుణంగా నేను జీతం మాత్రం చెల్లించను. ఎందుకంటే ఇతని వల్ల నా కోడి ప్రాణాలు పోయాయి. అందుకని అలా చేస్తున్నాను. దానికి ఇతను ఒప్పుకోవడం లేదు. మీరే చెప్పండి బాబు, ఏది న్యాయమో.
దానికి అక్కడికి వచ్చిన అతను చక్కటి పరిష్కారం ఇలా చెప్తాడు.
ఓ, మీది ఇంతేనా సమస్య? ఇంకా పెద్ద సమస్య ఏమో అనుకున్నానులేండి. చెప్తాను వినండి. అతను మీకు సంవత్సరం మొత్తం పని చేస్తాడు, అందులో న్యాయం ఉంది. అలాగా అయితే మీ కోడి బతికున్నప్పుడు సంవత్సరానికి 2 బస్తాల ధాన్యాలు తినేదేమో. ఆ 2 బస్తాల ధాన్యాన్ని ఇతనికి ఇవ్వండి. అప్పుడు ఇతనికి మీరు జీతం ఇవ్వాల్సిన అవసరం లేదు. అలాగే మీ కింద సంవత్సరం పాటు కూడా పనిచేస్తాడు. మీకు కోడి చచ్చిపోయినందుకు నష్టపరిహారం దొరుకుతుంది.
అలా చక్కటి పరిష్కారం ఇస్తాడు. అప్పుడు యజమాని గారు ఇలా అంటారు.
అయ్యో, అంత పెద్ద మాటలు ఎందుకులేండి. మా రాము మావాడే కదా, చిన్నప్పటి నుండి మా ఊర్లోనే పనిచేస్తున్నాడు. దాంట్లో నా కింద ఎప్పటికీ పనిచేస్తూనే ఉంటాడు. తనకి నేను నష్టపరిహారం వేయడం దేనికి? తన జీతం తనకి ఇచ్చేస్తానులేండి. 2 బస్తాల ధాన్యం ఎందుకు? తన జీతం తనకి ఇస్తే తన సంతోషంగా ఉంటాడు. చాలా ధన్యవాదాలు అండి, చక్కటి సలహా ఇచ్చినందుకు.
అలా యజమాని ఎందుకు అంటాడు అంటే, తను ఇచ్చే జీతంతో పోల్చుకుంటే 2 బస్తాలు చాలా ఎక్కువ. అందుకనే పిసినారి బుద్ధి పోనిచ్చుకోక అలా చెప్తాడు. ఇక దానికి రైతు కూడా, రాము కూడా చాలా సంతోషిస్తాడు. ఇక ఆ వచ్చిన వ్యక్తికి రాము ధన్యవాదాలు చెప్పుకుంటాడు. యజమాని బుద్ధి మాత్రం తెలుసుకుంటాడు. ఇక అప్పటి నుండి యజమాని దగ్గర రాము నిర్లక్ష్యం అస్సలు చేయడు.